ఆ, నేను చీఫ్ ఇంజనీర్గా చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. అయితే ఫస్ట్ లీజులు ఏవైతే మనం పే చేస్తున్నామో మూడు మూడు క్రాప్లకు సంబంధించి పే చేస్తున్నాము. ఒక first crop, second crop, third crop అని చెప్పి జనవరి జనవరి నుంచి జూన్ వరకు ఆరు నెలలకు సంబంధించి మనం సెకండ్ అండ్ థర్డ్ క్రాప్ అని పేరు మీద ఇస్తున్నాం. అందులో మనం ప్యాడీ అంటే ధాన్యంకి, తర్వాత అపరాలకి రెండింటికి కలిపిస్తున్నాము. అయితే ఈ క్యాలిక్యులేషన్ ఎలా ఇచ్చామంటే ఇరవై బస్తాలు ప్యా- ఆ, ధాన్యంకి, తర్వాత రెండు పాయింట్ ఐదు క్వింటాలు మనం అపరాలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే ఆరు నెలలకి ఒక పంటగా ధాన్యానికి సంబంధించి పద్దెనిమిది పద్ పద్దెనిమిది బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ క్యాలిక్యులేట్ ఉంటే భారతదేశం ఆ, ఆ, సంస్థ food food corporation of India వాళ్ళ ఎంఎస్పి రేట్ని, మినిమం సపోర్ట్ ప్రైస్, దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తే ఇప్పటికీ ఎనభై రెండు వేల ఒక వంద రూపాయల వరకు వచ్చింది సంవత్సరానికి. అది ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఏడు శాతం పెరుగుతూ ఉంది. మొదటి నుంచి ఒక గత పది సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఏడు శాతం పెరుగుతుంది. ఆ విధంగానే వచ్చే సంవత్సరం ఎనభై రెండు వేలు కాస్త ఎనభై నాలుగు వేలు, ఎనభై ఐదు వేలు అలా అయ్యే అవకాశం ఉంది. సో మీకు ఒక నార్మల్గా పంట పండించుకుంటే వచ్చిన దానికంటే ఇక్కడ పండించకుండానే ongc వారు మీకు సేఫ్టీగా, భద్రతగా ల్యాండ్ మా దగ్గర ఉంచుకొని సంవత్సరానికి ఎనభై రెండు వేల నుంచి ఎనభై నాలుగు వేలు, ఎనభై ఐదు వేల వరకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది. రె- రెండోది, కొంతమంది రైతులు కంప్లైంట్ ఇచ్చారు ఏంటంటే టైంకి లీజు పడలేదు అని చెప్పి. అయితే మేడం, ఇక్కడ ఈ ఆ, వెస్ట్ గోదావరి జిల్లా చూసుకుంటే మొత్తం ఆరు వందల ఎకరాలు టెంపరీగా లీజ్ తీసుకోవడం జరిగింది మేడం. అందులో మొత్తం ఆ, ఆ, మొత్తం ఆరు వందల దానికి సంబంధించిగానే ఫార్మర్స్ కూడాను అదే రీతిలో ఉన్నారు. అందరికీ కూడా జనవరి నెలలో పడింది, కానీ కొంతమంది రైతులకి అది కొంచెం స్పిల్ ఓవర్ అయ్యి ఫిబ్రవరి మొదటి వారంలో పడడం జరిగింది. కానీ ఈ పాయింట్ మేము నోట్ చేసుకున్నాం. Next time onwards first జనవరి ఫస్ట్ వీక్లోనే అందరికీ పడే విధంగా మేము చూసుకుంటాము. దానికి సెపరేట్గా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా సిస్టమ్ కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న మాన్యువల్ ప్రాసెస్ని సిస్టంలోకి వెళ్ళడం వల్ల ఇంకా తొందరగా అయ్యే ప్ర- ప్రక్రియ మేము చేస్తున్నాం మేడం. దానికి మాకు హామీ ఇస్తున్నాం. ప్రతి వారికి మొదటి జనవరి ఫస్ట్ వారంలో, అటువైపు జూలై ఫస్ట్ వారంలో పడేటట్టుగా మేము చూసుకుంటాం మేడం.